సువార్తమ్మ ఎం, పశ్చిమ గోదావరి జిల్లా, 8 సంవత్సరాల నుండి కీళ్ల వాతము. అమ్మ ఎం సువార్తమ్మ,
నేనండి సార్.
ఏమైంది నీకు?
కీళ్ళ నొప్పులండి.
త్వరగా పైకి వచ్చి ఆమెను పైకి తీసుకురండి. ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
నీకు సాధ్యమైనది లేనే లేదు, నీకు సాధ్యమైనది లేనే లేదు, నీకు సాధ్యమైనది లేనే లేదు.
అందరూ దేవుని స్తుతించాలి, అలాగే దేవుని ఆరాధించాలి. ఈ బిడ్డ 8 సంవత్సరాలుగా బాధపడుతున్నది. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
సమస్తము సాధ్యమే. స్తోత్రం నీకు స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం, స్తోత్రం నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం.
The Holy Spirit. ఆమేన్. ఎక్కడి నుంచి వచ్చింది ఆవిడ? లేపావిడి. ఓయ్ పట్టుకోండు,
హల్లెలూయా, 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 హల్లెలూయా.
చేతులు పైకి ఎత్తండి. నువ్వు దొంగేసాలు ఎక్కువ చూడవండి. పట్టుకో, పట్టుకో. The Holy Spirit. తల మీద లేదు.
అందరం అందరం స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం.
ఆమేన్, ఆమేన్. ఏం పేరు నీ పేరు?
సువార్త
ఏం పేరు ఏంటి?
సువార్త అండి. సువార్త అండి.
సౌండ్ తగ్గించుకోవాలి.
సువార్త అండి.
సువార్త. 8 సంవత్సరాలు అయింది ఎట్లయిపోయి?
8 సంవత్సరాలు బట్టండి.
8 సంవత్సరాల.
ఎన్ని మందులు మొత్తం అన్నీ అండి.
ఇవన్నీ నొప్పులు ఉన్నట్టు ఉన్నాయిగా, మొత్తం కీళ్ళు.
అసలు ఏం పని చేయండి అసలు.
చేతులు పెగెత్తు.
మోకాళ్ళు అసలు ఏం పని చేయండి.
ఓకేనా?
ఓకే అండి.
ఏంటి అన్నిటికీ ఆయి కాదు ఇక్కడ.
ఇంకా నొప్పులుగా ఉన్నాయండి ఇంకాను.
ఇంకా ఉన్నాయా?
మోకాళ్ళు బాగా నొప్పులుగా ఉన్నాయండి.
ఇప్పుడు ఉన్నాయా? ఇప్పుడు నడు చూడు.
ఉన్నాయండి కొద్దిగా.
Praise the lord. ఆమేన్. అంటే నడవగలుగుతున్నావా?
కొంచెం అవుతుందండి.
ఇప్పుడు అసలు నడవలేకపోయావు కదా అక్కడి నుంచి.
నడలేకపోయిన కొంచెం ఇంకా నొప్పుకున్నాను కొద్ది.
ఏ ఊరి మీది?
మాది కోడేరండి, పాలకొల్లు దగ్గరండి, ఆసంట కోడేరండి.
ఇక్కడ ఎవరు చెప్పారు ఇక్కడికి రమ్మని?
టీవీలో రోజు చూతానండి.
రోజు చూస్తావా?
అంతకుముందు నెలలో వచ్చామండి.
ఎక్కడికి వచ్చారు?
ఇక్కడికి వచ్చామండి.
ఓకే.
ఇక్కడికి వస్తే స్పాన్సర్ చేసుకుంటామో తెలియదండి. 2 ఏళ్ళు వచ్చి ఇంకా ఈ మక్కిలన్నీ అన్నీ బాధలండి.
ఇక్కడ ఉందా నొప్పి ఉంది ఇక్కడ?
మక్కిలు మా పాప మా అల్లుడు తీసుకొచ్చారండి.
ఎవరెవరు వచ్చారు ఇక్కడ ఇప్పుడు? మీ అల్లుడి?
అక్కడ ఉన్నారండి.
నువ్వు బాగానే ఉన్నావు, మీ కూతురు ఇట్లా పెడుతుంది ముఖం. ఆమె ముఖం ఎలాగుంటుందా లేదంటే అలా పెట్టిందా?
అలాగే ఉంటుంది, అలాగే ఉంటుంది.
ఆ ముఖం ఎలాగుంటుందా? చప్పట్లు కొట్టండి గట్టిగా, పట్టుకోండి అమ్మా. ఆమేన్. అలాగే ఉండు, అలాగే ఉండు. ఆమేన్. అలాగే ఉండు, అలాగే ఉండు. హల్లెలూయా. Thank you Jesus.
లే తల్లి, లేమ్మా. ఏంటో రీసౌండ్ వచ్చేస్తుంది. లే పైకి. ఆమేన్. చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు కొట్టండి. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు ఫస్ట్ టైము ఎవరు లేవతీస్తారా అని చూసావు కదా, సెకండ్ టైం సపోర్ట్ చేయమన్నావు, ఇప్పుడు స్వయంగా లేచింది.
అవునండి. సార్.
చప్పట్లు కొట్టండి. ఇక చేతుల పైకెత్తి పరుగులెట్టాలి.
హల్లెలూయా.
చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. హల్లెలూయా హోసన్నా, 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 హల్లెలూయా హోసన్నా.
హోసన్నా. ఎలా అనండి? పడుకో. ఆమేన్. లే, ఫాస్ట్ లేవాలి, స్పీడ్గా లేవాలి. హల్లెలూయా.
ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే.
ఏమైంది? ఏంటో చెప్తున్నా ఇప్పుడు చెప్పు.
కొంచెం నయమండి.
ఎట్లా లేపుకో ఇప్పుడు. అల్లుడేడి,
అయ్యగారు అక్కడ ఉన్నారండి.
నీకు దేవుడు ఏం స్వస్థత కలిగించాడు అది చెప్పు.
నాకు బాగా నొప్పులుగా ఉండండి, దేవుడు కృప వల్ల తగ్గినాయండి. దేవునికే వందనాలండి.
ఎన్ని సంవత్సరాలు బా ఇది?
అప్పుడే 8 సంవత్సరాలు బట్టి ఉన్నాయండి నాకు.
ఎన్ని?
8 సంవత్సరాలు బట్టి ఉన్నాయండి.
హాస్పిటల్కి వెళ్తావా?
10 హాస్పిటల్ తిరిగానండి.
ప్రతి హాస్పిటల్కి? అదే ప్రతి హాస్పిటల్.
10 హాస్పిటల్ తిరిగానండి. ఎక్కడా కూడా అసలే నయం లేదండి. మందులు వేసుకున్నా కాసేపు కొంచెం బాగుంటుందండి, లేకపోతే మళ్ళీ ఎప్పుడు మామూలుగానే ఉంటుందండి. మా కూర్చుని లేగలేదండి, కింద కూర్చోవాలండి, లేక పైకి లేగలేనండి. ఆ కుర్చీ మీద కూర్చొని ఉంటానండి అలాగా.
ఎంతమంది లేపుతారు ఇంటికాడ?
ఇంటికాడండి.
ఎంతమంది పిల్లలు పుట్టారు మీకు?
నాకు నలుగురు పిల్లలండి, ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలండి.
ఈమె ఎన్నో మనిషి?
రెండో పాప అండి.
అందరూ వచ్చారా? మీ అమ్మకుతో వచ్చిందా?
రాలేదండి. పెద్దబాబు చనిపోరండి. పెద్దబాబు చనిపోరండి. పెద్ద అబ్బాయి హార్ట్ అటాక్ చనిపోరండి.
చనిపోయారా?
అప్పుడు కంచి బాగా ఇలాగా బలహీనత అయిపోయి ఎక్కువైపోయింది.
సరే, మోకాళ్ళు నొప్పులు అన్నావు కదా, ఉన్నాయి ఎప్పుడు చూసుకెట్లా ఇలా చూసుకెట్లా లేపుకో. ఆమె
కొంచెం ఉన్నాయండి.
8 సంవత్సరాలు.
ఇన్ఫెక్షన్ కూడా ఉన్నదండి. ఇన్ఫెక్షన్ కళ్ళు
అర్థమైంది, అర్థమైంది. మీ ఆయన ఏం పని చేస్తాడు?
నాకు వ్యవసాయం పని చేస్తారండి. వ్యవసాయం పని చేస్తారండి అయ్యగారు.
నిద్ర తర్వాత ఇంకేమైనా బ్యాలెన్స్ తగ్గిపోతాయి. పట్టుకోండి అమ్మా. యేసయ్యా, ఈ సహోదరిని దర్శించండి. ఈమెలో ఉన్న బలహీనతలు, రోగాలు ఏదైతే ఉన్నాయో అన్నీ తొలగించండి. ఆ బిడ్డ టీవీలో చూసి ఎంతో ఆశతో దైవజనులు ప్రార్థన చేస్తే నాకు మేలు జరుగుతుందని ఆశతో వచ్చింది. యేసునామములో ఆ బిడ్డకి స్వస్థత వచ్చింది. ఆమేన్. అమ్మా ఫ్రీగా ఒకసారి నడుచుకో, చేతులు పైకెత్తి నడుచుకో.
అయ్యగారండి.
ఆమేన్, హల్లెలూయా. చప్పట్లు కొట్టండి తల్లి. హల్లెలూయా, హల్లెలూయా. Thank you Jesus. చప్పట్లు కొట్టండి గట్టిగా.
బాబా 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 బాబా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. ఏం పేరు నీ పేరు?
సువార్త అయ్యగారు.
ఓకేనా, సంతోషం ఉందా? ఇదిగో ఇక్కడ నీళ్ళు కొడతాం, ఇక్కడ కొట్టుకో నీళ్ళు. ఇదిగో పట్టు పాటు కొట్టు. ఆమేన్. హాస్పిటల్ నడు, మళ్ళీ ఒకసారి నడు, నడుచు చూడు, నడుచు చూడు. చప్పట్లు కొట్టు, అందరూ పరుగులు పరుగుల మీద స్వామి నడుస్తుంది చూడండి. ఇప్పుడు రా, ముఖం మార్చు, ముఖం అలాగుంటే.
హల్లెలూయా.
ఆమె ఆమె నీ దగ్గర ఉంటుంది, ఎవరి దగ్గర ఉంటుంది? ఆగండి, ఎవరి దగ్గర ఉంటుంది ఆవిడ?
నా దగ్గర ఎక్కువ ఉంటుందండి.
ఈవిడికి మాటలు రామేమో, మొగుడి మీద అయితే వేసుకు పడిపోతాం, ఓటం చూస్తే అట్లాగే ఉంది. చెప్పు, ఎట్లా ఉంది ఇప్పుడు మీ అమ్మ?
చాలా బాగుందండి మీ దగ్గర.
చాలా బాగుందంటే ఏంటి, ఏదన్నా చెప్పండి అమ్మా.
చాలా ఆరోగ్యంగా ఉందండి. అసలు అలా నడిచేది కాదండి, అసలు మంచం మీద దిగేది కాదండి.
ఎన్ని సంవత్సరం బట్టి?
8 సంవత్సరాల నుంచి అండి.
నువ్వే చూస్తావా, ఎవరైనా చూస్తారా?
అక్క నేను చూస్తాను.
చూస్తారా? ఇప్పుడు మీ అమ్మని చూస్తే నీకేమనిపిస్తుంది?
చాలా సంతోషం అనిపిస్తుంది.
చప్పట్లు కొట్టండి, ఈవిని పట్టుకో పట్టుకో పట్టుకో. Fill the Holy Spirit. ఆమేన్. ఆమేన్. లే ఫ్రీగా.
హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. నడుములో కూడా ప్రభు అయిన యేసు the fire.
హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక వెళ్ళొచ్చు, లే లేచిపో, వెళ్ళిపో.